నరక చతుర్దశి నాడు నరక దీపం ఒకటి పెట్టేటటువంటి ఆచారం ఉన్నదండి. నరక చతుర్దశి నాడు పెట్టాలి. సాయంత్రం సూర్యాస్తమయం తరువాత ప్రదోషకాల సమయంలో పెట్టవలసినటువంటి దీపం అండి ఇది. అత్ర నరకోద్దేశేన చతుర్వర్తియుక్తం దీపదానం కార్యం అన్నారండి. నాలుగు ఒత్తులతో పెట్టవలసినటువంటి దీపం ఇది. నాలుగు ఒత్తులు, ప్రమిద, నూనె. ఈ విధంగా పెట్టవలసినటువంటి దీపము ఇంటి లోపలే పెట్టచ్చు, ఇంటి బయట అయినా పెట్టచ్చు. ఇందులో నియమం ఏం లేదు. ఇంటి లోపలని కానీ ఇంటి బయటని కానీ ప్రత్యేకంగా చెప్పలేదు. ఆ దీపం పెడుతూ ఉన్నప్పుడు చెప్పవలసినటువంటి శ్లోకం దత్తో దీపశ్చతుర్దశ్యాం నరక ప్రీతయే మయా చతుర్వర్తి సమాయుక్త సర్వపాపాపనుత్తయే. ఈ శ్లోకం చెబుతూ నాలుగు ఒత్తుల దీపాన్ని నరక చతుర్దశి నాడు ప్రత్యేకంగా పెట్టాలి. నరక చతుర్దశి నాడు మనం ఎలాగో చాలా దీపాలు పెడతాం, దీపావళి లాగానే దీపాలు పెట్టేస్తాం. కానీ నాలుగు ఒత్తులతో ప్రత్యేక దీపం నరక దీపంగా పెట్టాలి. నేను ఎందుకు ఇలాంటివి చెబుతూ ఉంటానంటేనండి, చిన్న చిన్న పరిహారాలు, కొంత ఖర్చు, కొంత శ్రమ, వీటితోనే మనకు పాపాలు తొలగి పుణ్యం వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి వాటిని వేటిని కూడా విడిచిపెట్టకుండా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పక ఆచరించే ప్రయత్నం చేయండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, ఇలాంటి చిన్న చిన్న కామ్యాలు చేసుకోవడం వల్ల మనకు మంచి పుణ్యం ఉంటుంది, ఖర్చు తక్కువ అవుతుంది, ఇంట్లో ఉన్నటువంటి రకరకాల బాధల నుండి కూడా మనం దూరం అవుతాం.